మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. Two hundred square yards east ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది థర్టీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. మనకి సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే, ఇళ్ళ మధ్యలోనే ప్లాట్ ఉంటుంది. దీంట్లో మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లాగైనా ఇస్తారు, లేదనుకుంటే టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయినా కూడా సేల్ చేస్తారు. మీకు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే ప్లాట్, లేకుంటే హౌస్ అయినా కూడా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు. ప్రైస్ వచ్చేసి ప్లాట్ అయితేనేమో thirty five thousand per square yard అండి. ఒకవేళ హౌస్ అయితేనేమో సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్. ఈ ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.